ఉప్పు సత్యమ్మ. గుగ్లావత్ గణేష్ ముగ్గురు.
నువ్వు వేరు, బోర్లపల్లి వేరు ఆన్లైన్.
వేణు హరీష్ దావులు.
కూర్చొని ఆ డివైడర్ కట్ట కట్టిన చేతులు నేనే కూర్చొని నాకు తొందరపడి పొడి చేస్తారు వాటి ఆనే ఇటు ఉండే
వాణి.
ఉండు.
వాణి.
వాణి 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 ఇదా పెట్టి సపోజ్ సభ సభ బ్యాంక్లో
వంగ గంగవ్వ వైప.
చేత బిడ్డ గంగరాదా?
అటుపో.
నీ పేరు బిడ్డ లతనా? నీ పేరు?
సరే.
దండుగుల.
సంగతి ఆయన. ఏ
దేవరాజు లత.
ఆపత్కాలంలో అనారోగ్యానికి గురైనప్పుడు మనం ఒక హాస్పిటల్కు వెళ్తే ఆ ఖర్చులను ఇప్పటి పరిస్థితులలో విపరీతమైన ఖర్చులు ఉంటాయి. ఆ ఖర్చులలో కొంత ప్రభుత్వము భరిస్తుంది, కొంతలో కొంత మనకు ఉపయోగమవుతుంది. మరి ఆ ఖర్చులను తీసుకురావడానికి మన నాయకులు, మన గౌరవ శాసనసభ్యులు వారు తపన పడేటువంటి పరిస్థితిని నేను కళ్ళారా చూశాను.
అక్కడికి సీఎం గారి ఆఫీస్కి వెళ్ళి ఆ ఆఫీస్లో ఈ వ్యవస్థ ఉంటుంది. ఈ ఆరోగ్యశ్రీకి సంబంధించిందంటే CMRFకు సంబంధించిన ఈ చెక్కులకు సంబంధించిన వ్యవస్థ ఉంటుంది. ఆ వ్యవస్థలోకి వెళ్ళి స్వయంగా వెళ్ళి అక్కడ తొందరగా మా వాళ్లకు సహాయం అందాలని చెక్కులు తొందరగా వచ్చేటువంటి పరిస్థితిని మరి కల్పిస్తున్నటువంటి మన ప్రియతమ నాయకులకు మనం జేజేలు పలకాల్సినటువంటి అవసరం ఉన్నది చప్పట్ల ద్వారా. మరి అదొకటే కాదు.
ఓడిపోయారు, ఓడిపోయి ఇంకెక్కువ మంది నాకు అపోజిట్ చేసిన వాళ్ళతో వాళ్ళ శత్రుత్వం పెంచుకోలేదు. నాతో చేసిన వాళ్ళు అపోజిట్ వాళ్ళని కూడా దగ్గర తీసుకొని ఒకటికి రెండంత ఓట్లతో గెలిచి మళ్ళీ వచ్చినాం, మీకు సేవ చేస్తున్నాం. ఆ సేవ చేయడానికి మీరు ఇంతమంది అండదండలతో మీ కార్యక్రమాలు చేస్తున్నాం. దాంట్లో భాగంగా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏది ఎవరు ఏమనుకున్నా కానీ పైసలు లేని కాలం ఇది. కొద్దిగా ప్రభుత్వం చాలా రకాలుగా ఇబ్బంది అయింది, అది టీవీలో చూస్తున్నారు. అటువంటి టైంలో కొత్త రేషన్ కార్డులు కావచ్చు, సన్న బియ్యం పథకం కావచ్చు, మీ అందరికీ దాదాపు 98% మందికి ఇండ్లకు ఉచిత కరెంటు కావచ్చు, మహిళలకు బస్ ప్రయాణం కావచ్చు, పాత ఇల్లు ఇచ్చుకుంటూనే ఆ కళ్యాణ లక్ష్మి ఇస్తున్నాం, అవన్నీ ఇచ్చుకుంటూనే ఈ కొత్త మళ్ళీ కరెంటు, సన్నబియ్యం, ఉచిత ప్రయాణం, రేషన్ కార్డులు. ఇంతకుముందే తమ్ముడు చిత్తూరులో చెప్తుంటే 24 మంది ఇంటి కట్టుకుంటారు ఇందిరమ్మ, 24 మంది అంటే మళ్ళీ ఆ ఇందిరమ్మ కాలాన్ని తీసుకొచ్చిన ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తారు. మరి ఆ ఇందిరమ్మ అంటే ఎవరు కూడా మర్చిపోరు. అటువంటి ప్రభుత్వంలో ఇప్పుడు కలిసి పనిచేయడం జరుగుతూ ఉంది. దానికి అనుగుణంగా ఈ ముఖ్యమంత్రి సహాయం చెప్పి వాస్తవం మంచిగా అయిపోయినాయి. ఇప్పుడు జగిత్యాలలో హార్ట్ నొప్పి వచ్చినా కానీ స్టంట్ వేసేది ఉంటే 1,00,000 2 లక్షలు అయ్యేది కూడా ఆరోగ్యశ్రీలో ఉచితంగా అయ్యేది. ఒకటి కాదు, 2 దవాఖానలకు పర్మిషన్ ఇచ్చారని చెప్పి తెలియజేస్తున్నాం. 2 దవాఖానలు. అట్లనే ఒక్క డాక్టర్ మీకు తెలుసు, మన నరాల సార్కి ఉంది. దాంతో పాటుగా కిడ్నీలకు ఇవన్నీ కూడా ప్రైవేట్లో కూడా ఉచితంగా అవుతాయి. దాంతోపాటు సర్కార్ దవాఖాన అంత పెద్ద కట్టినాం, అక్కడ కూడా ఆరోగ్యశ్రీ ఉంది. కరీంనగర్లో ఉంది. ఈ రకంగా అటు ఆరోగ్యశ్రీ ద్వారా అన్ని ప్రైవేట్ హాస్పిటల్లో ప్రభుత్వ హాస్పిటల్ మంచిగా చేసి, జగిత్యాల ప్రభుత్వ ఆసుపత్రి ఇంకా బ్రహ్మాండంగా చేసి, దాంతో పాటుగా మన మండలానికి వస్తే నాయకులందరికీ ఎరికే మా అక్క చెల్లెలు ఉన్నారు. ఇవాళ దవాఖానలు వచ్చినాయి. బోర్నపల్లి, ధర్మాజ్పేట, ఇటిక్యాల, మైతాపూరు, అయోధ్య, అల్లీపూర్. ఇప్పుడు పక్కన మల్లాపూర్ ఎన్ని వచ్చినాయో మీరే తెలుసుకోవాలి, లేదా ఆ పక్కన ఖానాపూర్లో ఎన్ని వచ్చినాయో తెలుసుకోవాలి. అంటే ఈ రకంగా మీరు గెలిపించిన సంజయ్ డాక్టర్ నేను నా పక్కన కొందరు కూర్చుంటారు కావచ్చు, కొందరు గాడ కూర్చుంటారు కావచ్చు, కొందరు ఇండ్ల నుండి నా కోసం పనిచేసిన ఉన్నారు కావచ్చు. మీ అది ఎవ్వరు కూడా నేను మర్చిపోయడానికి కాదు. ఈ రకంగా నన్ను గెలిపించిన నేను మీ రుణం తీర్చుకోవడానికి ప్రభుత్వంతో కలిసి పనిచేస్తే ఇవన్నీ పనులు అవుతాయని చెప్పి ఈ పనులు చేసినా అని చెప్పి ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. మరి ఈ రకంగా జగిత్యాల నియోజకవర్గంలో ఒక డాక్టర్గా ఉండి అక్కడ నాకు తీరనంత పని, ఇప్పుడు కూడా ఎప్పుడైనా పోతే వశపడినంత పని ఉన్నది. అయినా కానీ నేను ఇంతకుముందు చెప్పినట్టు చేసేంత చేసినాం. ఇక ఏదో కూడబెట్టుకునేంత అవసరం ఏం లేదు. ఉన్నొక్క బిడ్డ పెళ్ళి అయిపోయింది, ఇదివరకే చెప్పిన వాళ్ళకాలు మంచిగా ఉన్నోళ్ళే. ఈ బయట వాళ్ళు ఏదేదో మాట్లాడుతుంటారు, దాని గురించి నేను పట్టించుకోదలుచుకోలే. మీ కోసం ఖచ్చితంగా నిరంతరం పనిచేయడానికి మీ మధ్యలో ఉంటాం. ఇవాళ ముఖ్యంగా దవాఖాన్లల్లో ఇన్ని ఉండగా కూడా మీరు నచ్చిన డాక్టర్ కావచ్చు, కొన్ని చోట్ల డాక్టర్లు మనకు అందుబాటులో లేకుంటే మీరు ప్రైవేట్ దాంట్లో పోయి నాకు తీసుకొస్తే 31 మందికి 8.5 లక్షల రూపాయల చెక్కులు తీసుకొచ్చి ఇచ్చిన అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మానవ సేవనే మాధవ సేవ. దేవునికి ఎంత సేవ చేస్తామో ప్రజలకు అంత సేవ చేయాలి. సో భగవంతుని సేవ చేస్తే ఎంత పుణ్యం వస్తుందో మన తోటి ప్రజలకు చేస్తే అంత పుణ్యం వస్తుంది. అలాంటి పుణ్య కార్యక్రమంలో భాగస్వాములైన నాతో పాటున్న మిగతా అందరికి కూడా పేరు పేరున మరొకసారి.